దోమపేట
क्या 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 काम करते हैं?
व्यापार मेरा साथ आता स्क्रैप व्यापार।
ఎన్ని గంటలు పోయినా షాప్ దగ్గరికి? ఎన్ని గంటలు పోయినా?
సాక్ష్యం చూసి కొడతా ఉంటా. మరి मेरे सामने मारे आवले इसे मारे ऐसा कुछ ఎంత eight five two three zero సామాన్ దుడ్లు ఇవ్వాలంట. ఏం జరగలేదు.
ఎక్కడ ఈ గొడవ అంతా ఎక్కడ జరిగింది?
ఆడే రోడ్డు స్టాండ్ ముందరే.
బజాజ్ షోరూమ్ కదా జై.
हाँ हुआ ए ఓరే రే ఖాళీ అండా పైన
जरा सामने ज्यादा सूरत अच्छा पड़ती है।
नहीं
थक्के
ज्यादा थोड़ा।
ఎక్కడ జరిగింది గొడవ అని చెప్పండి.
हमारे बात हम बोलते बोलो
ఎప్పుడు ఎట్లా స్టార్ట్ అయింది, ఎప్పుడు జరిగింది, ప్లేస్ ఏమన్నా చెప్పండి చాలు.
ఆయనకు అర్థం కాదు కదా మేడం.
చెప్తా చూడు.
తెల్లారితే షోరూమ్ కాడ పోతే అట్లా పోతున్నామా షోరూమ్ కాడ.
అక్కడికి ఎన్ని గంటలకు పోయినారు అందరూ? ఎవరెవరు పోయినారు అక్కడికి చెప్పండి.
నేను మా ఇంటనే నా కూతురు ముగ్గురు పోయిన బండ్లో.
ఉమ్,
ఆ బండ్లు రిపేర్ చేస్తా ఉంటే వాళ్ళ కొడుకు వచ్చా వచ్చి మా గొడవలు కదా
ఉమ్, ఎవరు కొడుకు?
రీహాన్ అతని అబ్బాయి.
రిహాన్ ఆ అబ్బాయి వచ్చి మా ఇంటికి మాట్లాడుతాడు.
ఆ, ఆ, చెప్పు చెప్పు. ఆ,
ఏమని ఏం రా ఎప్పుడు ఇచ్చేది ఐదు వందలు ఇవ్వాలంట సామాన్లు ఇచ్చింది అదే ఎప్పుడు ఇచ్చేది ఏమో అని అడుగుతాడు.
ఉమ్, ఉమ్,
ఇస్తాను బా ఇంకా సామాన్లు తీయాలా తీసుకొని ఇస్తానంటే ఎప్పుడు రా ఇచ్చేది చాట్.
ఉమ్,
जब बात करो बात करने आया तो ఆయాస తెలుగులో వాడు వచ్చి పోనీ వాళ్ళ ఆయన్ని అడగతామనేసి నేను వస్తే ఏం బా ఐనూరు రూపాయలు అడిగింది నన్ను అడిగింటే నేను ఇచ్చినవాడు కదా, ఎందుకు బా రోడ్లు ఆడవాళ్ళ ముందర ఎందుకు అడతావు, ఎందుకు ఈ పని చేస్తావు అనేసి అడిగితే ఈయన వీడు కూడా చూసినాడండి.
తెలుగు.
ఎందుకు అంటే వీడిని కొట్టినాడు, ఈ చేతులు అంతా దెబ్బలు, ఇక్కడ కత్తితో కొట్టినాడు వాడు. ఏం రా అంత మీరు అంటే నా తమ్ముడు వచ్చి అడతాడు, నా తమ్ముడితో కొట్టినాడు. అడుగుతా ఉంటే వాడు తరాసు వేసి నా కొడుకు వస్తే వానికి ఇక్కడికే వేసినాడు. ఎంత చెప్తా ఉంటే వినలేదు. నాకు ముందే కొంచెం ప్రాబ్లం అని నేను సైలెంట్గా ఉండాలి. ఎంత చెప్తా ఉంటే కూడా కావాల్సిన కొట్టి కొట్టి వస్తాడు, పట్లు వేస్తాడు, రాళ్ళు వేస్తాడు, అన్నీ ఇసిరి ఇసిరి కొట్టినాడు వాడు.
ఎవరు?
బడు బడు కొడుకు
ఎంతమంది
వాళ్ళు ముగ్గురు, వాళ్ళు
వీళ్ళు?
ముగ్గురు. నా తమ్ముడు వచ్చి సీరియస్లో ఉన్నాడు. నా రెండో కొడుకు ముక్కుల నుంచి నోట్ల రక్తం పోతా ఉంది. దానికి ఏం చేయాలి మీరు చెప్తే.
मैं भी हमारे यजमान साढ़े ग्यारह बजे बाजार शोरूम कन गए, मेरी बेटी भी तीन जने गए गाड़ी पर, गाड़ी रेडी करा रही कर गए तो उसका बेटा हाँ चाय पीलक बैठा था बाजार शोरूम के बाजू। मैं हमारे यजमान जाते तू बुला को बात आया, सोचे क्या क्या रे वो पैसा देना ना देता नहीं क्या, कब देता सो तू, किधर देता सो क्या रे ऐसा बात कर रहा है तू, दे, देख दिखा बात कर, बड़ा आदमी ने क्या ना गाड़ी रेडी कराना रेडी करा लको वो पाँच सौ मिला के दे डाल तुमको तो तू कब देता सो रे झाट रे बाल, तो कभी कच्चे कच्चे गालियाँ दिया। मैं ये सच क्या बोली तो कई को ऐसे बातें कर रहा उनके बाबा जब बोलेंगे चलो कर उनके वहाँ का दुकान कन गए, उसके बाबा कने उसके बाबा कन गए तो उन्हें क्या चला क्या किधर पूछा नहीं क्या बात तेरा बेटा ऐसा बात करे पाँच सौ को तू जरा बोलने होता नहीं क्या कर को। मैं बोली तो तू देना सोच रे झाट तू कब देता सो तेरी माँ की चोदन तेरी जनती चोदन कर बोले सोचे गलत पट्टी मेरे सामने पकड़ा सो तो सीटा में घुसा मारे हमको मारे। मैं सोचे क्या जी ने इतना गलीज कर मैं गालियाँ दे को मुझे भी गालियाँ दिया ढकला लिया, मैं भागी वहाँ से बुला ले उनको बुला ले को चल गए। बाद हमारे जेठ बुला को पूछते ही उन्हें फिर भी आया उनके पर मारने।
ఈ ఈరోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు జరిగిన ఇన్సిడెంట్ గురించి ఈ వివరాలని రావాల్సింది. అవన్నీ కనుక్కొని మీకు అన్ని మళ్ళీ తదుపరి మీడియాకి చెప్తాము. ఇది కేవలం యాభై ఐదు వందల రూపాయల కోసం గొడవపడి గలాట చేసుకుని ఒకరికొకరు కొట్టుకున్నారు. ఈ విషయాలన్నీ వివరాలని తర్వాత చెప్తాను.
దాని మీద ఏమైనా కేసు అవుతుందా సార్?
కేసు ఖచ్చితంగా కడతాము, కేసు ఖచ్చితంగా కడతాము, విచారిస్తాము, దర్యాప్తు చేసి సంబంధిత అధికారులు కూడా చెప్తాము.